Welcome to Satya kitchen. ఈరోజు మంచి రుచికరమైన బీరకాయ పప్పును తయారు చేయబోతున్నాను. ఈ పప్పు అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనము చూద్దాం. ఇందుకోసం నేను ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. అలాగే పావు గ్లాసు పెసరపప్పు. వీటిని బాగా కడుక్కోవాలి. ఒక 2 సార్లన్నా వాష్ చేసుకోవాలి. తర్వాత నీళ్లు వంపేసి ఎసురు పోసుకోవాలి. మీకు తగినంత ఎసురు వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్దిగా చింతపండు, మీ పులుపు తగ్గట్టు చింతపండు తీసుకోండి. పావు కేజీ బీరకాయలు తీసుకున్నానండి. ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి మనము పప్పులో. తర్వాత పసుపు, కొద్దిగా కరివేపాకు బాగా కలిపి మూత పెట్టి విజిల్ రానివ్వాలండి. ఫ్రెండ్స్, ఒక రిక్వెస్ట్, ఈ కొత్త ఛానల్కి మీ సపోర్ట్ అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 3 విజిల్స్ వచ్చాయండి. చూద్దాం, ఆవిరిపోయింది. పప్పు చూద్దాం. పప్పు బాగా ఉడికిపోయిందండి. మనం ఇలా స్పూన్తోనే, గరిటెతోనే ఇలా స్మాష్ చేసుకోవాలండి. దీనివల్ల మనకి బీరకాయలు మెత్తగా కావు, బీరకాయ ముక్కలు అలాగే ఉంటాయి. పప్పు మాత్రమే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాం. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఇక్కడ ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ తీసుకోండి, బాగుంటుంది తాలింపులో. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఈ తాలింపు బాగా వేగాలి. తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాము. చూడండి, తాలింపు వేగుతుంది. మంచి స్మెల్ వచ్చేంత వరకు తాలింపుని వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ రంగు మారేంత వరకు అవసరం లేదండి, సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు 2 టమాటాలు తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఈ టమాటా ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిగా సాఫ్ట్ కావాలి. బాగా కలిపి రుచికి తగ్గ ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దాము, ఒకసారి కలుపుకొని పప్పుకు తగ్గట్టు కారం వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. కారం కూడా తాలింపులో బాగా మగ్గాలి. మూత పెట్టి మరోసారి మగ్గిద్దాము. చూద్దాము, టమాటా ముక్కలు సాఫ్ట్ అయిపోయినాయండి. కారం కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనము పప్పును యాడ్ చేసుకుందాము. పప్పును ఒకసారి కలుపుకుందాము తాలింపు పట్టేటట్లు. తర్వాత ఇవి కుక్కర్ కడిగిన వాటర్ అండి. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుకొని ఉడుకు పట్టేంత వరకు ఉడికించాలండి. ఒక ఉడుకు రావాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికిద్దాము. చూడండి, ఉడుకొచ్చింది. ఈ మాత్రం వస్తే సరిపోతుందండి. ఒకసారి కలుపుకుందాము. పప్పు రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.